చాలాసార్లు న్యాయస్థానాల తీర్పులు ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు సంవత్సరాల తర్వాత, దశాబ్దాల తర్వాత కూడా కొన్ని తీర్పులు వెలువరిస్తూ ఉంటాయి. అప్పటి వరకు జైల్లో ఉన్న వాళ్ళు, అప్పటి వరకు శిక్ష అనుభవిస్తున్న వాళ్ళను నిర్దోషులుగా విడుదల చేస్తూ ఉంటారు. ఇటువంటి చాలా సంఘటనలు జరిగాయి కూడా. తాజాగా మన తెలుగు యువతి, మచిలీపట్నానికి చెందినటువంటి ఎస్తేర్, మచిలీపట్నానికి చెందిన ఎస్తేర్ అనే యువతి మీద అత్యాచారం, హత్య ఈ కేసు ముంబైలో జరిగింది 2014లో. తన మీద అత్యాచారం, హత్య. అక్కడ పోలీసులు చంద్రభాను అనే ఒకరిని అరెస్టు చేసి కోర్టు ముందు ప్రవేశపెడితే 2015లో ఆ చంద్రభాను అనే తన్ని వాడిని కోర్టు ఉరిశిక్ష విధించింది వాడికి. మన తెలుగు అమ్మాయి, మచిలీపట్నానికి చెందిన ఎస్తేర్, కోర్టు ఉరిశిక్ష విధించింది. తను నెక్స్ట్ అప్పర్ కోర్టుకి వెళ్తే 2018లో హైకోర్టు కూడా ఉరిశిక్షను సమర్థించింది. తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్తే దీని మీద సుదీర్ఘ విచారణ జరుగుతూ వచ్చింది. తాజాగా జస్టిస్ గవాయి నేతృత్వంలోని ధర్మాసనం ఆ చంద్రబాబుని నిర్దోషిగా ప్రకటించింది. సంచలన తీర్పు. ఉరిశిక్ష పడింది, నిర్దోషిగా విడుదల చేశారు. చాలా సంచలనమైన తీర్పు. 10 సంవత్సరాల తర్వాత ఆయనే నేరం చేశాడని అనడానికి ప్రాసిక్యూషన్ ఆధారాలు ఏమి చూపించలేకపోయింది అని అంటారు జడ్జి గారు. 2014లో అమ్మాయిని అత్యాచారం చేశారు, హత్య చేశారు, పోలీసులు అభియోగాలు మోపారు, సెషన్స్ కోర్టు తీరు ఉరిశిక్ష చేసింది, హైకోర్టు సమర్థించింది. 10 సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు నిర్దోషిగా వదిలేశారు. మరి వారు నిజంగా నిర్దోష కాదా? మరి అసలు దోష ఎవరు? ఇన్ని రోజులేంటి? ఇటువంటి ప్రశ్నలకు ఇంక మనం సమాధానం తెలుసుకోవాలంటే ఆ సమాధానం తెలియాలని 2 తరాలు అయిపోతుంది. చాలా నాకైతే సెన్సేషన్ అనిపించేది. ఎందుకంటే ఇప్పుడు ఆ జరిగినప్పుడు గుర్తుంది ఇంకా, ఆ అమ్మాయి తెలుగు అమ్మాయిని అక్కడ అత్యాచారం చేసి చంపేశారు అని ఉరిశిక్ష పడింది. ఇప్పుడేమో అసలు ఏమంటారు, వాడు చేశాడని ఆధారాలు లేవని చెప్పి కొట్టేశారు. సుప్రీంకోర్టు కొట్టేసింది. ఇంకెవరు చేసేదేమో. కొన్ని కొన్ని నిజంగా అర్థం కావబ్బా తీర్పులు కొన్ని అసలు. అంటే నేను ఇక్కడేమి మన మీద కోర్టులో అనట్లే. మరి ఇన్ని రోజులు మరి సెషన్స్ కోర్టు ఏం చూసి ఉరిశిక్ష చేసింది, హైకోర్టు ఏం చూసి ఉరిశిక్షను సమర్థించింది, సుప్రీంకోర్టు ఏం చూసి మరి సాక్ష్యాలు లేవని కొట్టేసింది? ఇదంతా అంతు చిక్కని ప్రశ్నలబ్బా. సీరియస్లీ ఎంత చదివితే ఇవి అర్థమవుతాయో తెలియట్లే.